హాయ్ ఫ్రెండ్స్, ఈసారి లీవ్స్ కోసము కోసాను ఫ్రెండ్స్ ఈ లీవ్స్ తోటి. ఎందుకంటే ఇవి ఒక ఐదారు లీవ్స్, ఒక ఐదారు లీవ్స్ అంటే ఒక చిన్న మన బఠానీ గింజ అంత, అవి ఒక వన్ టూ బాల్స్ ఇవి పేస్ట్ లాగా చేసి పచ్చి ఆకులు, దాంతో ఒక చిటికెడు పసుపు, అది కూడా మనం ఇంట్లో తయారు చేసుకున్న పసుపు అన్నమాట, బయట నుంచి కొన్నది కాదు. ఆర్గానిక్ పసుపు కొంచెం వేసి ఒక బాల్ లాగా చేసుకుని రెండు బాల్స్ తినాలన్నమాట ఎవ్రీడే. అలా ఒక ఫార్టీ డేస్ చేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆ చేసిన తర్వాత దాని రిజల్ట్ ఎలా ఉంటుంది, అది మీరు అప్లై చేసుకోవచ్చా లేదా అనేది నేను ఒక ఫార్టీ డేస్ తర్వాత మళ్ళీ వీడియో చేస్తాను. ఇప్పుడైతే ప్రజెంట్ నేను ఇది తిందాం అనుకుంటున్నాను ఎవ్రీడే, ఎందుకంటే గట్ హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా. మనం తినే ఫుడ్స్లో అంత అన్ని పూట్లు వండినవే తింటున్నాం కదా, సో పొట్టలో మన పేగుల్లో ఉండే మంచి బ్యాక్టీరియా కూడా డెవలప్ అవ్వట్లేదు. సో మళ్ళీ చెడ్డ బ్యాక్టీరియా చచ్చిపోతుంది అనమాట మనం రోజు ఒక రెండు మెడిసిన్ లాగా తినటం వల్ల. సో అప్లై చేసుకుని చూస్తాను, ఎలా ఉందో మీకు మళ్ళీ షేర్ చేసుకుంటాను. ఇప్పుడైతే ఈ ఈ వేపపుల్లలతోటి బ్రష్ చేసుకోవచ్చు, ఈ ఆకులతోటి మన లోపలికి చాలా బాగుంటుంది. చేదుగా ఉంటుంది ఫ్రెండ్స్, కానీ మంచి చేసేవన్నీ చేదుగానే ఉంటాయి అన్నమాట. కానీ ఆ చేదును కూడా మనం ఎప్పుడైతే దాన్ని స్వీకరిస్తామో అది మనకి చాలా బెటర్ అవుతుంది అనమాట. మనం అందుకనే మనకి లైఫ్లో ఏదైనా బ్యాడ్ ఇన్సిడెంట్స్ అవి వచ్చినా కూడా దానివల్ల మళ్ళీ మంచి జరుగుతుంది. దాన్ని మనం నేర్చుకుని ఆ మనం మళ్ళీ బెటర్గా ఉండడానికి అవి వచ్చాయని మనం స్వీకరించాలి. సో అలాగే చేదును కూడా మనం తీసుకుంటే అది మెడిసిన్ అన్నమాట. సో ఇది నేను అప్లై చేసుకుని చూసాక రిజల్ట్ ఎలా ఉందో మీతో షేర్ చేసుకుంటాను.